Narsanna ముచ్చల్ ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్ ద్వారా పెద్దలు, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు మరియు వారి కుటుంబ సభ్యులు, మా వార్డు ప్రజలకు, అందోల్ నియోజకవర్గ ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు పేరు పేరున అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మరియు ప్రజా ప్రతినిధులకు, అని అధికారులకు, అనధికారులకు పేరు పేరున ప్రతి ఒక్కరికి, పుర పుర ప్రముఖులకు అందరికీ పేరు పేరున మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పండుగ పురస్కరించుకొని మనకు తెలుగు రాష్ట్రాల్లో మన రైతన్నలు మరియు మన శ్రేయోభిలాషులు అందరూ సుఖ సంతోషాలతో చాలా ఆనందోత్సవంతో జరుపుకునే పండుగ ఇది. ఒక మూడు నాలుగు రోజుల పండుగ. ఆ పండుగను మంచి ఆనందాలతో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే కొన్ని ఎందుకంటే ఆనందోత్సవంలో ఎటువంటి అవాంఛనీయ జరగకుండా మంచి ముందు జాగ్రత్తగా ఉండాలని పిల్లలు పెద్దలు అది గమనించుకుంటూ, పెద్దలు కూడా పిల్లలను చూసుకుంటూ గమనించుకుంటూ మంచికి మ్, పండుగ రోజు మనం ఆనందాలతో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే ఈనాడు చైనా మాంజాలు వచ్చి కొన్ని దుర్ఘటనలు జరుగుతూ ఉన్నాయి. అటువంటి జరగకుండా మనము మన గవర్నమెంట్ చెప్పినట్టు, మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్టు మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మనం అందరం బాగుండాలని, అందులో మనం ఉండాలని కోరు అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మీ శ్రేయోభిలాషి, అందోల్ జోగిపేట మున్సిపల్ రెండో వార్డ్ మాజీ కౌన్సిలర్ పిట్ల లక్ష్మణ్.